Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల్ని పరిపాలించిన పెకహ్యా రాజు గురించి తెలుసుకుందాం. ఈ రాజు గురించి రెండో రాజులు పదిహేనో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వచనాల్లో కనిపిస్తుంది. మెనహేము చనిపోయిన తర్వాత అతని కుమారుడైన పెకహ్యా రాజయ్యి ఇశ్రాయేలీలను రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఈ పెకహ్యా కూడా తన పరిపాలన కాలంలో నెబాతు కుమారుడైన యెరోబాము చేసినట్టుగా దేవుని దృష్టిలో పాపాలు చేస్తూ, విగ్రహాలను ఆరాధిస్తూ, పూజిస్తూ దేవుని దృష్టిలో చెడుతనం జరిగించాడు. అయితే ఈ పెకహ్యా రాజు కింద ఉన్న అధిపతి అయిన రెమల్యా కుమారుడైన పెకహు కుట్ర చేసి తన దగ్గర ఉన్న గీలాదీయులైన ఈ పెకహ్యా రాజు కింద ఉన్న అధిపతి అయిన రెమల్యా కుమారుడైన పెకహు కుట్ర చేసి తన దగ్గర ఉన్న గిలాదీయులైన యాభై మందిలోనూ అర్గోబుతోనూ అరీహేతోనూ కలుసుకొని షోమ్రోన్లో ఉన్న రాజనగరంలోని అంతఃపురంలో చంపేస్తాడు. తనకి మారుగా పెకహు రాజవుతాడు. ఇంకా పెకహ్యా చేసిన ఇతర కార్యాల గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంత గ్రంథంలో రాయబడి ఉంది. ఇదండి ఇశ్రాయేలీల రాజైన పెకహ్యా యొక్క జీవితం గురించి.